హరి ఓం. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము అన్నవరం. ఇది అన్నవరం క్షేత్రంలో శ్రీ వేదమూర్తులైన నారాభట్ల కామేశ్వరరావు శర్మ గారు అధ్యక్షులతో ఇది బ్రాహ్మణ సత్రం నడిపిస్తున్నారు. నిత్య అన్నదానం నడుస్తుంది ఇక్కడ. పొద్దున్న 11:30 నుంచి 4 గంటల వరకు చాలా శ్రేష్టమైన మన బ్రాహ్మణ భోజనం ఉంటుంది. ఎవరైనా భక్తులు అన్నవరం వస్తే ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ నిత్య అన్నదానము మరియు ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా చేపిస్తారు. వివాహాది శుభకార్యం పైన కార్యాలయం ఉంటుంది, కింద భోజనానికి అనుకూలం చేస్తారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఇక్కడ SBI మరియు భీమా యూట్యూబ్స్ ఉన్నాయి. ఇక్కడ నిత్య అన్నదానికి ఎవరైనా విరాళం ఇవ్వచ్చు. అందరూ బ్రాహ్మణులు ఇది సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థన. మనము ఎర్రగడ్డ హైదరాబాద్ నుంచి వచ్చి మనం 10 మందిలు వచ్చి ఇక్కడ భోజనం చేసుకున్నాము. చాలా మంచిగా ఇచ్చారు, చేశారు. వాళ్ళకు ధన్యవాదాలు. హరి ఓం.
మామిడి పొలాలతో కూడా భోజనాలు ఇక్కడ.
ఈరోజు మామిడి పండులతో అందరికీ ఇచ్చి సత్కరించ చేశారు. చాలా మంచిగా ఉంది. హరి ఓం. ధన్యవాదాలు. అందరూ ప్రతి సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థన.
సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం గట్టిగా చెప్పు.